Hi friends, బొబ్బర చిక్కుడుకాయని సింపుల్ టిప్స్తో ఈజీగా టేస్టీగా ఎలా వండుకోవాలో ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. ఈ బొబ్బర చిక్కుడుకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉడికించండి. ఇందులో మీకు కావాలంటే సాల్ట్ కూడా వేసుకుని ఉడికించుకోండి. ఉడికించిన తర్వాత ఒక పాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని వేయించుకోండి. అలాగే ఇందులో పోపు దినుసులు వేసిన తర్వాత రెండు మిర్చీలను వేసి వేయించి కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి ఉంచిన రెండు ఆనియన్ పీసెస్ను వేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని పసుపు వాసన పోయే వరకు వేయించిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయిన తర్వాత పెద్ద సైజుది అయితే టమాటా ఒకటి వేసుకోండి, లేదంటే రెండు టమాటాస్ను కట్ చేసుకుని ఇందులో వేసుకోండి చిన్నవైతే. ఈ విధంగా టమాటా కూడా మగ్గిన తర్వాత నేనైతే ఇందులో మిల్లి మేకర్స్ వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది. ఇక ఇందులో ఉడికించి ఉంచిన బీన్స్ పీసెస్ ఇందులో వేసుకుని మొత్తాన్ని కలుపుకొని ఇందులో ఒక టీ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను పోసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. అలాగే ఇందులో మసాలా పొడిని కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, మీరైతే కావాలంటే వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇంట్లోనే ఎంతో ఈజీగా ఈ బరబాటి కూరని ఇంట్లోనే వండుకోవచ్చు అనమాట. ఈ కర్రీ రైస్లోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. Okay friends, bye.